హాయ్ ఫ్రెండ్స్, ఒకప్పటి రత్నాలసీమ నేటి రాయలసీమ ప్రాంతానికి ప్రధాన నీటి వనరు అయినటువంటి పెన్నా నది. మా సైడు ఈ నదిని సగిలేరు అని కూడా అంటాము. ఈ పెన్నా నది ఒడ్డున ఉన్నటువంటి ఒకప్పుడు దేదీప్యమానంగా ఎంతో అంగరంగ వైభవంగా పూజలు అందుకున్న శివాలయం నేడు చాలా అధ్వానమైన స్థితిలో అయితే ఉంది. ఈరోజు మనము ఆ గుడిని ఎక్స్పోజ్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ గుడి అడ్రస్ వచ్చేసి kadapa జిల్లా జమ్మలమడుగు తాలూకా sugamanchupalli అనే గ్రామంలో అయితే ఉంటుంది. sugamanchupalli గ్రామం దాటిన తర్వాత మనకైతే ఒక పెన్నా నది వస్తుంది. ఈ పెన్నా నది ఒడ్డున ఈ గుడి ఉండడం జరుగుతుంది. పెన్నా నదికి వచ్చిన ఎక్కువ వరదల వల్ల ఈ గుడి ఇసుకలో పూడకపోవడం వల్ల ఇక్కడ పూజలు అయితే జరగడం లేదు. ఈ గుడిని పదవ శతాబ్దంలో రాష్ట్రకూట రాజులు నిర్మించడం జరిగింది. ఈ రాష్ట్రకూట రాజు నిర్మించిన కాలంలో ఒక శిలాశాసనం కూడా వేపించినారు. అది కూడా ఇసుకలో బూడికిపోయింది. ఈ మధ్యకాలంలో ఈ గుడి ఇసుకలో నుంచి బయటపడడం జరిగింది. బయటపడినప్పుడు ఈ గ్రామ ప్రజలు అలాగే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ గుడిని ఇసుక నుంచి బయటికి తీసి ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలని మద్రాస్ మ్యూజియంకి తరలించినారు. వాళ్ళు తరలించగా మిగిలిపోయిన విగ్రహాలు, శిథిలావస్థలో ఉన్న విగ్రహాలు ఈ గుడిలో ఇప్పుడు కూడా ఉన్నాయి. అలాగే ఈ గుడిలో ఉన్నటువంటి శివలింగం దాదాపు పది అడుగులు అయితే ఎత్తులో ఉంటుంది. ఇప్పుడైతే ప్రజెంట్ ఇక్కడ ఎటువంటి పూజ కూడా జరగడం లేదు. ఇంకా లేట్ చేయకుండా మనము ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. స్టార్టింగ్ స్టార్టింగ్లోనే మనకి ఈ గుడి బయటే పగిలిపోయిన నంది విగ్రహం అయితే ఉంటుంది. నంది తల ఒక్కటే ఉంది. చుట్టుపక్క పొట్ట భాగం అంటారు కదా, అటుపక్క పొట్ట భాగాలు రెండు పలగొట్టేసినారు. ఇదిగోండి, ఇదే ఆ నంది. చూసినట్లయితే ఇటు పక్క ఉంది కదా, ఇదంతా పొట్ట భాగము. ఇటు పక్క పొట్ట భాగం మొత్తం పలగొట్టేసినారు. మనకి తల భాగం ఒక్కటే ఉంది. అది కూడా ఇటు పక్క ఇది కొమ్ము, మూతి కూడా మొత్తం పలగొట్టేసినారు. ఈ స్ట్రక్చర్ కింద చూసినట్లయితే కనుక అప్పట్లో శిల్పకళ ఈ గుడిలో కూడా ఉపయోగించినారు బాగా అనేది మనకు అర్థమవుతా ఉంది. అలాగే ఈ గుడి మొత్తం కూడా ఇసుకలో బూరుకుపోవడం వల్ల పిచ్చి పిచ్చి మొక్కలన్నీ మొలిచి గుడికి మీద పడడం వల్ల గుడి గోడలు కూడా బాగా దెబ్బతిన్నాయి. మీరు ఈ సైడ్ చూసినట్లయితే మొత్తం చూడండి, ఇసుక తవ్వకాలు అంటే నదిలో తవ్వుతారు కదా ఇసుక, అవి అయితే కనిపిస్తుంటాయి మనకి. మనం లోపలికి వెళ్దాం. మనకు గ్రామస్తులు చెప్పిన దాని ప్రకారము ఇక్కడ ఒక నాగుపాము అయితే తిరుగుతూ ఉందంట, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పినారు. ఒకసారి మొత్తం చూసుకొని అయితే మేము వీడియో షూట్ చేస్తా ఉన్నాము.
ఇక్కడ చూసినట్లయితే ఇది వచ్చేసి మండపం, గర్భగుడికి ముందు ఉండే మండపం ఇది. లోపల గర్భగుడి ఉంది, కానీ ఇక్కడ గర్భగుడిలో పైన పైకప్పు కూడా పూర్తిగా శిథిలం అయిపోయి పడిపోయింది. లోపలికి వెళ్దాం. ఇటు వచ్చి ఇక్కడ మెరుగ్గా చూస్తున్నట్లయితే చూడండి, మొత్తం మండపం అప్పట్లోనే చాలా భద్రంగా అయితే కట్టినారు. అసలు ఇంత వరదల్లో కూడా ఇంత ఇసుకలో బూడిపోయినా కానీ ఈ మండపం పడిపోలేదంటే అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ఎంత పకడ్బందీగా ఎంత ప్లానింగ్తో అయితే ఇక్కడ కట్టినారు అనుకో అనుకోవచ్చు మనము. కానీ చూడండి ఇక్కడ రాయి ఇరిగిపోయింది. అలాగే ఈ బండలు మొత్తం ఇరిగి శిథిలావస్థలు అయితే ఉన్నాయి. మొత్తం మండపం షేప్ కూడా ఇదంతా ఇసుకలో బూరుకుపోవడం వల్ల ఒక షేప్ అయితే మనకు కనిపించట్లేదు. ఇంకా మనము గర్భగుడిలోకి అయితే వెళ్దాం. సార్ మొత్తం చూపినా, ఇదిగోండి అటు పక్క ఉన్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను చెప్పా కదా పదవ శతాబ్దం నాటి రాష్ట్రకూట రాజు రాజులు నిర్మించినటువంటి శివాలయాల్లో ఒకటైనటువంటి sugamanchupalli ఇసుకలో బూడిపోయిన శివాలయం దగ్గర అయితే మనం ఇప్పుడు ఉన్నాము. ఇది చూసినట్లయితే మీకు చారులాగా వస్తుంది, ఒక గీతలాగా. ఇది వచ్చేసి ఇక్కడి నుంచి పై భాగం. ఈ చారు ఉన్నదంతా పీఠం వచ్చి ఉంటుంది కదా, ఆ పీఠం కిందికి అయితే పోవచ్చు. అంటే ఇక్కడ నుంచి ఎంత ఉందో కిందికి ఇంకా అంత ఉంటుంది. అంటే దగ్గర దగ్గర మాకు ఒక పది అడుగుల లోపు అయితే మనకి ఈ శివలింగం అయితే ఉంటుంది. ఈ శివలింగాన్ని కూడా నిధి వేటగాళ్ళు అంటారు కదా, అదే తవ్వక తవ్వకాలు చేసేవాళ్ళు మొత్తం పలగొట్టేసినారు. అలాగే అక్కడ కూడా చూడండి, ఇది అమ్మవారి విగ్రహం అయితే లే స్వామి విగ్రహం తెలియదు కానీ పూర్తిగా పలగొట్టేసి ముక్కలు ముక్కలుగా ఉన్నాయి. కానీ ఇక్కడికి వచ్చే భక్తులు దాన్ని ఒక షేప్లో అయితే అమర్చి పెట్టినారు. అలాగే ఇక్కడ ఎప్పుడో ఒకసారి అయితే పూజలు జరుగుతాయి అని అయితే అనుకోవచ్చు. ఎందుకంటే ఇదిగో చూడండి దీపం దీపం ఉందంటే ఎవరో ఒకరు ఈ గుడిలో పూజలు చేయాలనే ఉద్దేశంతో అయితే ఉన్నారు. వాళ్ళకి మనం చేతులు దండం పెట్టాలా, ఎందుకంటే ఇలాంటి గుళ్ళల్లో కూడా ఇంకా వాళ్ళు వచ్చి పూజలు చేస్తున్నారంటే వాళ్ళ భక్తికి మనం మెచ్చుకోవాల్సిందే. మొత్తం చూడండి పైకప్పు అంతా పూర్తిగా లేదు. ఎందుకంటే ఇది ఇసుక ఇసుకలో ఎక్కువ బూడికపోవడం వల్ల ఆ బరువుకైతే మనము ఈ పైకప్పు పడిపోయి ఉండొచ్చు అని అనుకోవచ్చు. అలాగే మనము వన్ ఇయర్ బ్యాక్ పెరుమలపాలెం అని చెప్పేసి నెల్లూరు దగ్గర ఒక ఇసుకలో బూడకపోయిన శివాలయం కూడా తీసినాము. ఆ శివాలయంలో పైకప్పు కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. సేమ్ మేము కూడా వచ్చేటప్పుడు శివ ఇసుకలో బూడకపోయిన శివాలయం కదా, సేమ్ అట్లే ఉంటుంది అనుకున్నాము. కానీ ఈ పైకప్పు ఇక్కడ చూడండి, ఇటుకరాలతో కట్టడం వల్ల బరువుకి ఎక్కువ నీళ్లు నిలబడడం వల్ల అయితే కూలిపోయిందని అనుకోవచ్చు. ఇదంతా ఒక రూమ్ వరకు అంతా రాళ్ళతో అయితే కట్టినారు, పైకప్పు మొత్తం ఇటుకలతో కట్టినారు.
మళ్ళీ ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తారండి. అబ్బా ముళ్ళు కూర్చున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఇంతసేపు వీడియో చూసినారంటే ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నా. మా కంటెంట్కి నచ్చినట్లయితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మొత్తానికైతే బయటకు వచ్చేసినాం. ఈ ఇసుకలో ముళ్ళు ఉన్నాయి, ఇసుక కాలుతా ఉంది ఎండకి. ఒకసారి టెంపుల్ బయట పక్క అంతా చూసుకుందాం ఎట్లుందా అని. ఇక్కడ అంతా ఎత్తుగా ఉంది చూడండి. ఇక్కడ మీకు రాళ్ళు కూడా కనిపిస్తా ఉండి. నాకు తెలిసి ఆ శాసనం బండ ఇదే అయి ఉండొచ్చు. ఇసుకలో బూడిపోయింది, అంతా మట్టి ఇసుక ఉంది కాబట్టి మనం దీన్ని ఏం చేయాల్సిన అంత అవసరం లేదనిపిస్తుంది నాకైతే. పెద్దగా ఉంది చూడండి, ఇదే అనుకుంటా శాసనం బండ. రాష్ట్రకూట రాజు దేశం వచ్చింది శాసనం బండ ఇదే, ఇసుకలో బూడిపోయింది ఇప్పటికి కూడా. అలాగే బయట స్ట్రక్చర్ చూడండి, టెంపుల్ గోపురం ఇది. అలాగే ఇక్కడ చూడండి, ఏదో విగ్రహం పైకి అయితే ఉన్నది, పలగొట్టేసినారు. ఆ విగ్రహం పాదాలు అయితే ఉన్నాయి ఇక్కడ మనకి. అలాగే ఇటుపక్క కూడా ఏమైనా ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్, మీరు అనుకోవచ్చు ఈ గుడి ఏంది ఇట్లుంది ఏమా అని. ఎన్నో వేల సంవత్సరాల క్రితం నిర్మించిన గుళ్ళు కాబట్టి శిథిలావస్థలో ఉన్నప్పుడు అవి ఇట్లాగే ఉంటాయి. వీటిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మనందరిపైన ఉంది. అలాగే ఈ ఊరి వాళ్ళు ఇప్పుడు కూడా పూజలు చేస్తున్నారంటే మనం కూడా మెచ్చుకోవచ్చు. అలాగే ఈ గుడి పూర్తిగా శిథిలం కాకుండా కనుమరుగైపోకుండా చూసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా ఇటు పక్క ఏమైనా విగ్రహాలు ఉన్నాయో చూద్దాం. చాలా వరకు మొత్తం విగ్రహాలు కానీ గుడి కానీ ఇంకా ఇసుకలోనే బూడిపోయింది. మనము తవ్వాల, తవ్వి చూపి అంటే ఏడెక్కడో మనకు తెలియదు కాబట్టి అంత చేయలేం మనము. ఎందుకంటే ఇక్కడ ఏముందో అది చూపిస్తాం కానీ మనమే తవ్వి మనమే చూపి అంటే అది మన వల్ల ఏ పని కాదు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అలాగే మీ ఊర్లో ఇలాంటి మంచి శిథిలావస్థలో ఉన్న గుళ్ళు కానీ, పాతకాలం గుళ్ళు కానీ, గుహలు కానీ ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. మేమైతే వచ్చి వాటిని ఎలా ఉంది అంటే ఎక్స్ప్లోర్ చేద్దాం. నెక్స్ట్ వీడియో మరీ మళ్ళీ కలుద్దాం. Love you all, bye bye.